Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గత దశాబ్ద కాలంలో యువత సాధికారతకు కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలు చేపట్టిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. విశాఖపట్నంలో నిర్వహించిన రోజ్గార్ మేళాలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు అవసరమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. గత దశాబ్ద కాలంలో యువత సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలను చేపట్టిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రోజ్గార్ మేళాలో భాగంగా కేంద్ర ప్రభుత్వ విభాగాలు, సంస్థలలో కొత్తగా నియమితులైన వారికి దృశ్య మాధ్యమం ద్వారా నియామక పత్రాలను ప్రధానమంత్రి ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నిజాయితీ, పారదర్శకతకు పెద్దపీట వేస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం స్టార్టప్ ఇండియా, డిజిటల్ ఇండియా వంటి యువత కేంద్రీకృత కార్యక్రమాలను చేపట్టిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
किसी भी देश का विकास उसके युवाओं के श्रम, सामर्थ्य और नेतृत्व से होता है। क्योंकि भारत में पिछले एक दशक की पॉलिसीज को देखिए, मेक इन इंडिया, आत्मनिर्भर भारत अभियान, startup India, stand up India, digital India, ऐसी हर योजना युवाओं को केंद्र में रखकर बनाई गई है।
ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు, రొయ్యూరులో పర్యటిస్తున్నారు. గొడవర్రు రోడ్డు పనులను పరిశీలించి పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన అభివృద్ది పనులను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గుడివాడ మండలంలోని మల్లయ్యపాలెంలో రక్షిత తాగునీటి పథకానికి సంబంధించిన కార్యక్రమాలను పరిశీలిస్తారు. అదేవిధంగా పంచాయతీరాజ్, వాటర్ వర్క్స్ అధికారులతో సమస్యల గురించి చర్చిస్తారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో గ్రామీణ అభివృద్ది శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న పనులను వేగవంతం చేసేలా ఉప ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారని అధికారులు తెలిపారు. దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. విశాఖపట్నంలోని పోర్ట్ సాగరమాల ఆడిటోరియంలో ఈరోజు నిర్వహించిన రోజ్గార్ మేళాలో 667 మందికి నియామక పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
గత 13 సార్లు ఇలాంటి కార్యక్రమం రోజ్గార్ మేళా జరిగింది. 7,79,000 మందికి మీలాంటి యువతకి ప్రధానమంత్రి గారు సరికొత్త అపాయింట్మెంట్స్ ఇస్తూ ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో దేశం మొత్తం మీద 71,000 మందికి మన భారతదేశంలో మన భారతీయులు, భారత యువతి యువకుల కోసం ఇటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి ఈ వేదిక ద్వారా మరొక్కసారి నా తాలూకా మనస్ఫూర్తిగా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణలు మూడో రోజు కొనసాగుతున్నాయి. భవానీ దీక్షాదారులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. భక్తులు హోమగుండం వద్ద నేతి కొబ్బరికాయలు సమర్పిస్తున్నారు. ఈ నెల 25వ తేదీ వరకు దీక్షల విరమణలు కొనసాగనున్నాయి. దేవస్థానం అధికారులు, జిల్లా యంత్రాంగం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని క్యూలైన్లలో ఉచిత దర్శనం కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. దీనిలో భాగంగా రుసుము ద్వారా దర్శనం, ఆర్జిత సేవలను ఈ నెల 25వ తేదీ వరకు రద్దు చేశారు. విద్యార్థులకు చదువుతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలగజేసే క్రీడలు అవసరమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. పాఠశాల క్రీడా సమాఖ్య ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలోని పాకలా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అండర్ 17, 18, 19 బాలబాలికల రాష్ట్రస్థాయి క్యారమ్స్ పోటీలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యమిస్తోందని అన్నారు. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ప్రకాశం జిల్లాలో నిలిచిపోయిన క్రీడా మైదానాల నిర్మాణాలను పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారత మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ జయంతిని ఈరోజు జాతీయ రైతు దినోత్సవం లేదా కిసాన్ దివస్గా నిర్వహిస్తున్నారు. దేశ ప్రధానమంత్రిగా చరణ్ సింగ్ పనిచేసింది కొద్ది కాలమే అయినప్పటికీ వ్యవసాయ రంగాభివృద్ధికి ఆయన విశేష కృషి చేశారు. అన్నదాత మేలు కోసం ఎన్నో వ్యవసాయ చట్టాలను అమలులోకి తీసుకువచ్చారు. 1902 డిసెంబర్ 23వ తేదీన జన్మించిన చరణ్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేసిన సమయంలోనే జమీందారీ చట్టం రద్దయి కౌలుదారీ చట్టం అమలులోకి వచ్చింది. ఏడాదిలో ఒకసారైనా వ్యవసాయ రంగంపై ప్రజలకు అవగాహన కల్పించడమే కిసాన్ దివస్ను జరుపుకోవడంలోని ప్రధానాంశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అమలాపురం శాసనసభ్యులు ఏ ఆనందరావు తెలిపారు. అమలాపురంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. జిల్లాలోని ఉప్పలగుప్తం మండలం తెల్ల ఇసుక ఉన్న ఎస్ యానాం సముద్ర తీరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అన్ని అవకాశాలు ఉన్నాయని తెలుపుతూ,
అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని, అంబేద్కర్ కోనసీమ జిల్లాని టూరిజంగా అభివృద్ధి చేయడానికి, టూరిజం అభివృద్ధిలో భాగంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కోనసీమ ప్రాంతానికి టూరిజం గుర్తింపు తీసుకురావడానికి బీచ్లో ఈ నెల 27, 28, 29 తేదీల్లో national beach women volleyball tournament జరుగుతుంది. దీన్ని నిర్వహించడానికి మా గ్రామస్తులు ముందుకొచ్చి బాధ్యత తీసుకుని అసోసియేషన్ గా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది.
మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఢిల్లీలో వచ్చే నెల జనవరి 26వ తేదీ జరిగే గణతంత్ర దినోత్సవ కవాతులో ప్రదర్శనకు రాష్ట్రం నుండి చెక్కతో తయారు చేసే ఏటికొప్పాక బొమ్మల శకటం ఎంపికైందని అధికారులు తెలిపారు. తెలుగువారి సంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ శకటాన్ని రూపొందించామని పేర్కొన్నారు. ఇందులో ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి రూపం, వినాయకుడి ప్రతిమ, హరిదాసు, బొమ్మల కొలువు, చిన్నారుల ఆటపాటలకు సంబంధించిన చిత్రాలు అందర్నీ ఆకట్టుకుంటాయని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు సులభంగా వసతి పొందేలా అనేక చర్యలు చేపడుతున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. తిరుమలలో ఆధునీకరించిన గరుడాద్రి ఉప విచారణ కేంద్రాన్ని అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరితో కలిసి ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్యామలరావు పాత్రికేయులతో మాట్లాడుతూ,
ముఖ్యమైనది వసతి. వసతికి సంబంధించి కాటేజెస్, గెస్ట్ హౌస్ అన్నీ కూడా సర్వే చేసి ఏ గెస్ట్ హౌస్ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనము ఎలా మెరుగుపరచాలి అనేది కూడా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాము. దీని తర్వాత ఇంకో 5 ఎంక్వైరీ ఆఫీసులు, సబ్ ఎంక్వైరీ ఆఫీసులు కూడా వర్క్ జరుగుతూ ఉంది. ఇవి కూడా త్వరలో కూడా ప్రారంభిస్తాము. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆధునికమైన సదుపాయాలు ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు 100 రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ నెల 7 నుండి మార్చి 16వ తేదీ వరకు నిర్వహించే ఈ 100 రోజుల ప్రచారంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన 347 జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ 100 రోజుల్లో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించడం, సత్వర వైద్య సేవలను అందించడం, నిక్షయ్ పోషణ్ యోజన, ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాల కింద పౌష్టికాహారం అందించడం వంటివి నిర్వహిస్తారు. ప్రపంచ క్షయవ్యాధి నిర్మూలన దినోత్సవం మార్చి 24కు వారం రోజుల ముందు ఈ ప్రచార కార్యక్రమం పూర్తి కానుంది. ఇందులో ఉత్తమ ఫలితాలు కనబరిచిన అధికారులకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పర్యటించి ఫైబర్ కేబుల్ ఆపరేటర్ల సమస్యలను పరిష్కరిస్తామని రాష్ట్ర ఫైబర్ నెట్ చైర్మన్ జి వెంకటరెడ్డి తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ కేబుల్ ఆపరేటర్లతో గన్నవరంలో ఈరోజు ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ ఏపీ ఫైబర్ నెట్ను రాష్ట్ర ప్రభుత్వం సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చిందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గత దశాబ్ద కాలంలో యువత సాధికారతకు కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలు చేపట్టిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. విశాఖపట్నంలో నిర్వహించిన రోజ్గార్ మేళాలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు అవసరమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.